రా. ఏమేమి కూరగాయలు ఇప్పుడు మొత్తం తీసుకుంటారా? రా, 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 రా. చుటక్కాయ వచ్చిందండి. నేనైతే కూరగాయలు తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎంత రేటు చెప్తుందో చూడు. రా. రా. నవ్వు కాదు, సీరియస్ ఇక్కడ. కూరగాయలు తీసుకుంటా. 10 రూపాయలు చెప్తా, మంచిదా? రా, రా, ఈ చుడక్కాయ అరవా, నువ్వు తీలేసిన ఎట్టయితే నేను వాయిస్ పెట్టుకుంటా. ఇప్పుడు నేనంత ఏంది పావా? ఓ, పాతిక. ఏంది పట్టుకాయలు నాకు టమాటాలు అరకేజీ.
60 పడింది అమ్మాయి.
ఆ, పట్టింది.
తినా.
వేసుకునేదాకా ఉండొద్దు. కూరగాయలు మరి బేరాలు అడిగి తీసుకొని అరవబాక చూస్తుంది. వీడియో తీస్తంటే అరవబాక అంట, అరవబాక. అరకిలో ఇయ్యమ్మ తల్లి, పిన్ని కూడా తేవాల ఈ తల్లి. అంతే, ఇంతేనండి, ఇంతే, ఇది ఇంతే.
సుధాక చూస్తే అంతేనమ్మా.
ఈ కాయ ఎయ్. ఈ కాయ.
సుధాక రూపాయి కూడా తగ్గిదు.
రూపాయి కూడా తగ్గిదుగా ములక్కాయలు.
కానీ ఒక టమాటా ఫ్రీగా ఇచ్చింది.
ఆ, ఏమి ఇచ్చింది నా బొంద?
మునక్కాయ ఫ్రీగా ఇస్తుంది.
ములక్కాయ ఎంత?
15.
అబ్బా అబ్బా.
జత 15 అంటే.
ఎందుకు 15 ఏం కాదు. ఎంతంటే రెండు కాయలు అంతే ఉంది. కాయ 15. ఎంత 15 అంటుంది?
మార్కెట్లో 15 కాయ.
నేను వాళ్ళకి ఇస్తాను. ఎక్కడ తింటావా? ఒక కాయ చాలులే, రేట్లు బాగానప్పుడు ఒక్క కాయతో చదువుకోవాలి.
లేదు లేదు, తినాలి.
అంటే ఏం చేస్తాం, చాలులే.
తీసుకోవాలబ్బా, రేట్ అయినా.
సెకండ్లు ఉందా?
దాటింది, మళ్ళీ 9, 10 కాడికి వచ్చింది.
పొట్లకాయలు, కాకరకాయలు, వంకాయలు, బెండకాయలు అన్ని రేట్ ఎక్కువే.
కానీ సుధక్కే, కానీ సుధక్కే కాడ కూరగాయలు బాగుంటాయి.
అసలే మాట మాట. ఇదిగో ఏమన్నా దాన్ని కొరస ఎక్కువ వేసేది ఏమంటారు? కొసరా. కొసర కూడా భలే వేస్తావు కదా. ఇదిగో ఏది అయిపోయి. ఆ, డబ్బులా? డబ్బులే లేవు.
Okay, okay.
ఆ, తీసే.